Only 1 minute.
సమైక్య, నేను రాష్ట్ర వర్కింగ్ ప్రెసిడెంట్ను. నా పేరు ఎండి హుస్సేన్. ఇది ఏదైతే రాష్ట్రంలో తెలంగాణ మెడికల్ కౌన్సిలింగ్ వాళ్ళు ఏదైతే దాడులు చేస్తున్నారో, దానికి దాడులే కాకుండా మా మీద వల్గర్గా మాట్లాడుకుంటా మా డాక్టర్ల మీద మా వస్తువులను తీసుకెళ్తున్నారు కాబట్టి దాని మీద ఇలా డీసీపీ గారితో కలవడం జరిగింది. డీసీపీ గారికి కూడా వాళ్ళ మీద మేము కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. సార్ కూడా మాకు నేను చూస్తాను, ఎక్కడ వరకు డీవియేషన్ ఎక్కడ ఉందో మీరు చూసి నేను వాళ్ళతో కూడా మాట్లాడతానని చెప్పడం జరిగింది. కలెక్టర్ గారి దగ్గర కూడా తీసుకెళ్తానని చెప్పడం జరిగింది. కాబట్టి సార్ కూడా ధన్యవాదాలు. ఇదే విధంగా ఏదైతే మెడికల్ కౌన్సిలింగ్ వాళ్ళు చేస్తున్న దాడులు, వాళ్ళకి మేము సహకరిస్తాం. వాళ్ళు మమ్మల్ని అడిగి మాకు ఇది చేస్తే మేము సహకరిస్తాం. కానీ డైరెక్ట్ రావడం, క్లినిక్ల లోపల డోర్ పెట్టుకొని మేము ఏదో దొంగలు లంగల్లాగా మమ్మల్ని క్రియేట్ చేయడం, ఫేక్ డాక్టర్, దొంగ డాక్టర్లు అన్న పదం వాడడం అనేది మాకు కొద్దిగా హర్ట్ అవుతున్నాం. కాబట్టి మేము కూడా గతంలో 50 సంవత్సరాల నుంచి ప్రాక్టీస్ చేస్తున్నాం. బీద ప్రజల వరకు మేము సేవ చేసే వాళ్ళం. కాబట్టి మమ్మలను మీరు ఇంతవరకు దొంగ డాక్టర్లు అన్నప్పుడు ఎంతవరకు సమంజసమో మీరు మీ ఆత్మకే మీరు అడగవలసిన అవసరం ఉందని మెడికల్ కౌన్సిల్ వాళ్ళకి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. సార్, మీరు మా గురువులు, ఎంబీబీఎస్ డాక్టర్లు కాబట్టి మా గురువులుగానే మేము భావిస్తాం. కానీ మీరు గురువులుగా గురువుతనాన్ని మీరు కాపాడుకుంటూ మమ్మలను మాకు ముందు నోటు ఇవ్వండి, మేము వస్తున్నాం, మీరు ఫస్ట్ ఎయిడ్ చేయండి అని చెప్పడం కానీ మమ్మల్ని దొంగ డాక్టర్లు అనే పదాన్ని వాడడం అనేది చాలా మంచి పద్ధతి కాదు సార్. దీన్ని మా ఇంకొకటి ఇక్కడ ముఖ్య విషయం, మా యొక్క బీపీ ఆపరేటర్ స్టెప్ కూడా ఎత్తుకపోతున్నారు సార్. అది ఎంతవరకు సమంజసం సార్? అది తప్పు. అలాంటి చేయకండి. అలాంటి చేసి మమ్మల్ని భయభ్రాంతులు చేయాలంటే జరగదు. ఎందుకంటే ఇప్పుడే రాష్ట్రంలో ఎంతో నిరుద్యోగ సమస్య ఎంతో ఉంది. ఆ నిరుద్యోగ సమస్యను దూరం చేస్తాం. ఇప్పుడు మేము 70, 50, 60 వేల మంది ఉన్నాం రాష్ట్రంలో. అందరం నిరుద్యోగులం అయితే ఎంత ఇబ్బంది ఉంటుంది చెప్పండి. కాబట్టి ఒక పద్ధతి ప్రకారం మీరు చెప్పండి, ఒక పద్ధతి చేయండి. రావడం, హంగామా చేయడం, మేము దొంగ డాక్టర్లు అనడం అనేది తప్పు. ఈ దొంగ డాక్టర్లు అనే, నకిలీ డాక్టర్లు అనే పదాన్ని మీరు విరామి తీసేయాల్సిందిగా మీ డిక్షనరీ నుంచి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.
నమస్తే. దయచేసి ఆర్ఎంపీలు, పీఎంపీలకు సంబంధించిన ఒక ఇంపార్టెంట్ న్యూస్ ప్రజలందరికీ తెలియాలనే ఉద్దేశంతో ఈ వీడియో చేస్తూ ఉన్నా. IMA, Indian Medical Association and DMHO గారు, అంటే నిన్న ఈరోజు ఒక వార్త చూసిన, ఇప్పుడు చూసిన కాబట్టి ఈ నైట్లో మాట్లాడాల్సి వస్తున్నది. ఈ ఐఎంఏ వాళ్ళు ఏం చేస్తున్నారంటే ఆర్ఎంపీ, పిఎంపీల మీద దాడులు చేసి వాళ్ళ మీద కేసులు పెట్టి వాళ్ళని లోపల వేయేటటువంటి ఆలోచనలతోటి ఒక కార్పొరేట్ హాస్పిటల్స్ అనుసంధానంగా జరుగుతున్నట్టు కనబడతా ఉన్నాయి. ఎందుకు చెప్పాలంటే ఇవాళ ఆర్ఎంపీలు, పిఎల్ చేసిన తప్పేంటండి? గ్రామాలలో పేదలు, నిరుపేదలకు వాళ్ళ వైద్యుడు ఎవరంటే ఆర్ఎంపీ, పిఎంపీ. కరోనా టైంలో కానీ ఇంకా వేరే టైంలో కానీ ప్రాణాలకు వాళ్ళ ప్రాణాలు అడ్డేసి ప్రజల ప్రాణాలు కాపాడేది ఆర్ఎంపీ, పిఎంపీలు. మరి అటువంటి ఆర్ఎంపీల మీద, పిఎంపీల మీద ఎందుకు దాడులు చేస్తూ ఉన్నారు? ఎందుకు వాళ్ళ హాస్పిటల్ మూయాలని ప్లాన్ చేస్తూ ఉన్నారు? నిజంగా ఈ ప్రభుత్వానికి ఆర్ఎంపీలు, పిఎంపీలు అవసరం లేదు అనుకుంటే ఫస్ట్ మీరు వీళ్ళ దాడులు ఆపండి, తక్షణం ఆపండి. ఆపి ఫస్ట్ మీరు ప్రతి గ్రామానికి ఒక ఎంబీబీఎస్ డాక్టర్ ఉంచండి.
ఎంబీబీఎస్ డాక్టర్ నుంచి వైద్యాన్ని ప్రజలకు అందుబాటులోకి తీసుకురండి ఫస్ట్. అది చేసిన తర్వాత ఆర్ఎంపీల, పిఎంపీల వ్యవస్థను రద్దు చేయండి. అంతేగాని మీరు ఇవన్నీ చేయకుండా ఏదో వాళ్ళు సూదులు ఇస్తున్నారు, ఇంజక్షన్లు ఇస్తున్నారు, ఐఎంఏ నిబంధనలకు విరుద్ధంగా ఉన్నటువంటి ఒక సాకు చూపెట్టి వాళ్ళ మీద దాడులు చేసి వాళ్ళ హాస్పిటల్స్ అంటే ఫస్ట్ ఎయిడ్ సెంటర్లు మూసేసి వాళ్ళ మీద కేసులు పెట్టి లోపల వేయడం ఎంతవరకు సబబు చెప్పండి? దయచేసి గవర్నమెంట్కి, ప్రభుత్వానికి ఒక కామన్ మ్యాన్గా ఒక రిక్వెస్ట్ చేస్తా ఉన్నా, పేదోడి వైద్యాన్ని దూరం చేయకండి. ఇవాళ 100 రూపాయలతోటి ఈ విలేజ్లో మాకు 100 రూపాయలతోటి తలనొప్పికో జ్వరంకో మందులు ఇస్తే మీరు ఇవి బంద్ చేసిర్రు అనుకోండి, నిజామాబాద్కో నందిపేటకో ఎక్కడికో వేలంటే అక్కడ కనీసం ఈ తలనొప్పికైనా బ్లడ్ టెస్ట్, ఆ టెస్ట్, స్కానింగ్ అంటే ఒక 10,000 రూపాయలు అవుతున్నాయి. 100 రూపాయల వైద్యానికి 1000 రూపాయలు పెట్టేటటువంటి పరిస్థితి మీ వల్ల వచ్చే అవకాశం ఉంది. డబ్బు లేనోడు ఇక్కడ చచ్చిపోవాలనా చెప్పండి? మీరే ఆలోచించండి డిఎంహెచ్ఓ గారు. దయచేసి చెప్తా ఉన్నాం, ఒక కామన్ మ్యాన్గా, ఒక ప్రజలుగా మీరు ఏదైనా ఇప్పుడు వైఎస్ఆర్ ఉన్నప్పుడు ఒక ప్లాన్ చేసిండు, ఆర్ఎంపీలకు పిఎం ట్రైనింగ్ ఇచ్చి వాళ్ళకి సర్టిఫికెట్లు ఇద్దామని ఆలోచన చేసిండు. అంతలోనే చనిపోవడం జరిగింది. అటువంటి ప్లాన్ చేయండి, కానీ ఆర్ఎంపీలకు పిల్లలు మీరు ట్రైనింగ్ ఇవ్వండి. ఎట్లా మెడిసిన్ చేయాలా, ఏం చేయాలని ఒక ఆలోచన విధానం ఒకటి పర్ఫెక్ట్ ఒక రూపకల్పన చేయండి. అంతేగాని దయచేసి తక్షణమే ఆర్ఎంపీల మీద, పిఎంపీల మీద దాడులు అనేటివి ఆపాలని ప్రభుత్వాన్ని మేము కోరుతా ఉన్నాం. లేదు, ఆర్ఎంపీల పిఎల్ వ్యవస్థ మొత్తం తీయాలనుకుంటే ఫస్ట్ మీరు ప్రతి గ్రామానికి ఒక ఎంబీబీఎస్ డాక్టర్ ఉచిత వైద్యాన్ని ఇవ్వండి. అరే మీ ప్రాథమిక కేంద్రాలకు పోతే కనీసం ఈ ఫస్ట్ ఎయిడ్ చేసుకోవడానికి అయోడిన్ దొరకకొచ్చింది, టాబ్లెట్లు అది పారాసిటమాల్ కూడా కరువు ఉంది. మరి అంత అధ్వానంగా వైద్యశాలల నుంచి, ప్రభుత్వ వైద్యశాల నుంచి మీరు అవి పట్టించుకోకుండా ప్రజలకు వైద్య సదుపాయాలు కల్పించకుండా పాపం ఆర్ఎంపీల పిఎంపీల మీద దాడులు చేయడం ఏంటంటే నాకు అర్థం కాదు. దాంట్లో చూసిన వర్ని మండలం ఎవరు, వర్ని మండలం, బోధ మండలం అరెస్టు వాళ్ళ ఎవరి మీద కేసులు అయినాయంట. దయచేసి తక్షణమే డిఎంహెచ్ఓ గారు, ఐఎంఏ ఈ యొక్క ఏదైతే మీరు దాడులు చేస్తూ ఉన్నారో ఆలోచన ఉందో ఇవి తక్షణం ఆపండి. లేని పక్షంలో ప్రజలు చాలా ఇబ్బందుల పాలవుతారు. ప్రజలకు ఆరోగ్య విషయంలో ఎటువంటి సమస్యలు వచ్చినా, తర్వాత ఆరోగ్య విషయంలో ఎవరైనా ఇబ్బంది పడి ప్రాణాలకు హాని జరిగినా ఖచ్చితంగా ప్రభుత్వం బాధ్యత వహించాల్సి వస్తుంది. కాబట్టి తక్షణమే ఈ ఐఎంఏ తర్వాత డిఎంహెచ్ఓ గారి దాడులు ఆపాలని ఒక కామన్ మ్యాన్గా కోరుతా ఉన్నాం. Thank you.